ఇగో సుబ్బు ఇక్కడే ఉన్నారు. కాదు, ఆత్రం చెప్పినట్టు ముద్దు పెట్టేస్తే అయిపోయేది, లైన్ సెట్ అయిపోయేది కదండి, ఎందుకండి ఇంత తీసుకొచ్చారు? ఫస్ట్ క్వశ్చన్ మీకే, నేనే క్వశ్చన్ అడిగేసా. ఆత్రం చెప్పినట్టు ముద్దెట్టేస్తే లైన్ క్లియర్ అయిపోయేది కదా.
ఓకే ఓకే
సెకండ్ హాఫ్ లేదు కదా.
సెకండ్ హాఫ్ ఉండదనా?
తెలిసి తెలియని వయసు కదండి.
తెలిసి తెలియని వయసు. ఎస్, సో వెంకట్ గారు స్టార్ట్.
ఓకే నిహారి గారు గారు ఫస్ట్ మీకే అడుగుతున్నాను.
నిహారిక గారికి నా మైక్ ఇచ్చేస్తా.
నేను సినిమా చూసాం, చాలా బాగుంది.
ప్లీజ్ సార్ చెప్పండి.
మా మీడియా అస్సలు మేము
డిసప్పాయింట్ అయ్యారా? మేము ప్రీ రిలీజ్ పిఠాపురంలో చేయలేదని మీరేగా అడిగింది.
<laughs> కానీ చాలా అసలు నిజంగా నా నాకైతే ఏడుపు వచ్చేసింది, చాలా ఇది అయిపోయాను అనమాట.
Thank you,
కానీ First సినిమాతో ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు, ఇంతమందికి లైఫ్ ఇచ్చారు.
thank you.
నిజంగా వాళ్ళు రేపొద్దున మీ పేరు చెప్పుకుంటారు. సినిమాలో మీరు కొన్ని డేరింగ్ పాయింట్స్ కూడా చె- చెప్పడం జరిగింది. అవి అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నోడికి నీకు రిజర్వేషన్ ఎందుకు రా అనేసి ప్రశ్నించారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇది అంటే పవన్ గారిని అభిమానించే వాళ్ళందరికీ కూడా నిజంగా అంటే ఆయనకి అన్ని వర్గాల వారు ఉంటారు, ఆయన కొద్దిగా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండదా ఈ రిజర్వేషన్లు? అంటే అన్ని వర్గాల వారు ఉంటారు కదా, ఇది ఎలా మీరు చూసి
నేను నిజం లైఫ్ గురించి చెప్పట్లేదండి, it's it's movie.
సినిమాలో?
అండ్ అందులో కూడా ఆ ప్రాబ్లం వచ్చేది బేసిక్గా రాంబాబు అన్న క్యారెక్టర్కి చేయొద్దు. రాంబాబు అన్న క్యారెక్టర్కి సెకండ్ హాఫ్లో ఏదైతే ఉంటుందో తన ప్రాబ్లమ్ని తన తనే చాలా సింపుల్గా చెప్తాడు. కరెక్టే, నేను ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టుకున్నాను, అప్పుడు నువ్వు చెప్పింది కరెక్టేలే, నాకు అర్థం చేసుకునే వయసు లేదు అని. అది అక్కడ ప్రాబ్లమ్ రిజర్వేషన్ వల్ల లేకపోతే కాస్టిజం వల్ల కాదు, వాళ్ళు తెలిసి తెలియని వయసులో వాళ్ళు అర్థం చేసుకునే విధానం తప్పు. రిజర్వేషన్ తప్పు అని కాదు, రిజర్వేషన్ కరెక్ట్ అని కాదు, అది అసలు మేము ఆ టాపికే మాట్లాడలేదు. వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకు ఉన్నాయి సినిమాలో, అది వాళ్ళు పర్సీవ్ చేసుకునే అంత జ్ఞానం వాళ్ళకి ఆ వయసులో లేదు. That is what we wanted to say. That problem could be any problem, but we wanted to be reservation ఆ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్. ఎందుకంటే మనకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేసరికి టంగ్ మన జ్ఞాన బల్బులాగా మనకు అర్థమయ్యేది, మనకు తెలిసిన కొత్త న్యూస్ ఏదైనా ఉందంటే అది కాస్ట్ గురించి, because of that.
Okay, ఇంకొక క్వశ్చన్ శివ గారిని అడుగుతాను. ఎ- ఎక్కడ
శివానా సుబ్బునా? శివ.
శివ?
Hi sir.
Real లైఫ్లో మొన్ననే పవన్ గారు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా గెలిచారు, మీరెందుకు ఓడిపోయారు సినిమాలో?
ఇది నాకన్నా మా డైరెక్టర్ గారు చెప్తే ఇంకా బాగుంటుందేమో సార్. యా, యాక్చువల్లీ ఇది ఆయన మేము అనుకుంది కూడా టూ థౌసండ్ నైన్టీన్ బేస్ చేసుకున్నది కదా సార్.
మ- మీరు చెప్పండి మేడం, నిహార్ గారికి ఇవ్వండి, చెప్తారు, చెప్పండి.
ఇది ఈయన రాసుకున్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ నుంచి ఇన్స్పైర్ అయ్యి రాసుకున్నారండి. మాకు పాపం ఈయనకు సినిమా అయ్యేసరికి మూడున్నర సంవత్సరాలు పడుతున్న ఐడియా లేదు కదా పాపం, అప్పుడే చేసేసి అప్పుడే చేసేద్దాం యంగ్ బ్లడ్ హాట్ బ్లడ్ అనుకుని రాసేసుకున్నారు. So this is based on what would have happened in two thousand nineteen behind, ఎన్నో రోజుల ముందు కాదు, ఎలక్షన్కి వన్ డే ముందు లేకపోతే వన్ నైట్ ముందు ఏమై ఉంటుందా అని చెప్పి ఒక సర్కాస్టిక్గా ఒక సటారికల్గా చూపించడం జరిగింది. That is what it's about.
ఇప్పుడు గెలిచారు. అదే వాళ్ళు కూడా అంటారు కదా, నువ్వు చచ్చేలోపు నేను గెలిచి చూపిస్తాను అంటాడు కదా.
ఎస్.
సో దాన్ని, so never losing hope on the future. అప్పుడు ఓడిపోయారు. సో మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చూపించింది నిజం లైఫ్లో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగినట్టు.
ప్రొడ్యూసర్గా ఇప్పుడు ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. సో మీ ఫ్యామిలీ హీరోస్ మీ అన్నయ్య వరుణ్ గారి కానీ, లేదా చరణ్ అన్నయ్య కానీ, లేదా మీ బావగారు మన బన్నీ గారితో ఇలాంటి పాన్ ఇండియా స్థాయి చేసే సినిమాలు ఏమైనా ఉంటాయా మీ బ్యానర్ నుంచి, పింక్ ఎలిఫెంట్స్?
జెన్యున్గా చెప్పాలి అంటే I'm someone who always believes in the story అండి. ఫస్ట్ కథ వచ్చిన తర్వాత అది నిజంగా చరణ్ అన్న కానీ, బన్నీ అన్న కానీ, మా అన్న కానీ వాళ్ళు చేసే అంత స్థాయి ఆ కథకి ఉంటే కనుక నేను డెఫినెట్గా అప్రోచ్ అవుతాను. లేకపోతే ఉత్తిగే వాళ్ళతో చెయ్యాలి కాబట్టి ఏదో కథ తీసుకెళ్దామని అయితే నేను వెళ్ళను.
ఓకే.
నిహారిక గారు, అయితే యాక్చువల్గా మీరు అన్నారు చిన్న సినిమా కింద మొదలయ్యి ఇంత పెద్ద విజయం అయితే దక్కించుకుంది కదా ఫైనల్గా.
సార్. ఈయన దృష్టిలో చిన్న సినిమా సార్, మేము ఎప్పుడు చిన్న సినిమా అనుకోలేదు.
అదే మీరు
ఈయన కథ చెప్పినప్పుడే మాకు ఎంత బడ్జెట్ అవుద్దో అర్థమైపోయింది.
బడ్జెట్ పరంగా కాదు, అంటే కా కాస్టింగ్ పరంగా కానీ వీటి పరంగా కానీ.
యా
అయితే ఇప్పుడు సినిమా ఇప్పుడు రిలీజ్ ముందంటే ప్రతి ఒక్కరికి ఒక రమేష్ గారి తప్ప నుంచి ప్రతి ఒక్కరికి చిన్న చిన్న డౌట్స్ ఉండొచ్చు, వన్ పర్సెంట్ డౌట్ ఉంటుంది. ఇప్పుడు జనాలు వెర్డిక్ట్ ఇచ్చేసారు కదా, మరి ఇప్పుడు అట్లీస్ట్ పిఠాపురంలో సక్సెస్ మీట్ కానీ, లేదంటే చిరంజీవి గారు, ఎందుకంటే చిరంజీవి గారు ప్రతి ఎంత చిన్నవాళ్ళైనా ఇప్పుడు హనుమాన్ లాంటి సినిమాని ఫస్ట్ వచ్చి మొదలుపెట్టింది ఆయనే కదా.
యా
మరి ఇంత పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఆయన ఆయన లాంటి వాళ్ళని పెట్టి, లేదంటే చరణ్ గారిని వీళ్ళని తీసుకొస్తే ఏంటంటే ఈ కుర్రాళ్ళకి ఏంటంటే ఒక బూస్టప్ అనేది ఇంకా పెద్ద రేంజ్కి వెళ్తుంది కదా.
నేను Cinema ఇంత మంచి టాక్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ఫోన్ చేసింది చిరంజీవి గారికి.
Why don't you plan?
ఎందుకంటే ఆయన మాకు వీడియో బయట ఇచ్చినప్పుడు మాకు మామూలు ఎనర్జీ రాలేదు. సో చాలా ఎక్సైటెడ్గా, ఆయన అప్పటికే విశ్వంబర షూటింగ్లో ఉన్నాను, నేను అదేం పట్టించుకోకుండా చాలా ఎక్సైటెడ్గా ఫోన్ చేస్తే ఆయన నాకన్నా ఎక్సైటెడ్గా ఫోన్లో, అవునా నిజంగా ఇంత బాగా ఆడుతుందా నాకు తెలియదు, నేను షూటింగ్లో ఉన్నాను, నేను నా సైడ్ నుంచి కూడా కనుక్కుంటాను, I want to I really congratulate you, I'm very very happy. So I'm looking forward అండి to bring him, to have him to congratulate our team.
Yeah, ఇప్పుడు అదే మీరు సెకండ్ హాఫ్ మాట్లాడారంటే సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్లో ఉన్న అంటే అంత కామెడీ ఎంజాయ్ చేసి తర్వాత ఆ నాస్టాలజిక్ మూమెంట్స్ అన్ని ఎంజాయ్ చేసి సెకండ్ హాఫ్ వచ్చేసరికి కొంచెం ఇదన్న ఫీలింగ్ ఉంది కదా. సో సెకండ్ హాఫ్ ఇందాక నేను నెక్స్ట్ అడిగే క్వశ్చన్స్లో చెప్తున్నారు వాట్ అంటే మీ వరకు వచ్చేసరికి సెకండ్ హాఫ్ అసలు ఏంటి, సెకండ్ హాఫ్ గురించి వచ్చిన కంప్లైంట్ ఏంటి, దాన్ని మీరు ఎలా ఇది చేద్దాం అనుకుంటున్నారు?
కంప్లైంట్స్ అంటే I'm actually drowning in good compliments. So ఆ కంప్లైంట్స్ డైరెక్ట్గా ఎవరు చెప్పలేరు, కానీ ఆబ్వియస్లీ ఇగ్నోరెంట్గా అయితే లేం మేము. We also see a lot of reviews, we read a lot of reviews. జనాలు ఏమంటున్నారంటే, నేను వినింది if I may say that ఇదేంటి సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ ఉన్నంత హై లేదు, కొంచెం లో అయింది అని. But to tell this kind of a story, మేము ఒక సుబ్బు సత్తయ్య దగ్గరికి వెళ్ళిన సీన్ తర్వాత అంత హై We genuinely can't create, ఎందుకంటే that is the biggest conflict of the film. దాని తర్వాత there is no other conflict, only a problem is there, that is ఊరు సరిగ్గా లేదు, ఊరుని బాగు చేస్తారా అని చెప్పి Shiva's character, that's when it enters. నేనేం బిలీవ్ చేస్తానంటే ఒక సినిమాలో we you can't make a film for hundred hundred percent of the people.
Yes.
So many people are connecting to it. And మా సినిమా ఎండ్ అయ్యే పద్ధతి ఏదైతే ఉందో, ఆ లాస్ట్ ఫ్రెండ్షిప్ మళ్ళీ నాస్టాలజియాకి ఏదైతే తీసుకెళ్తామో అందరూ, నేను మీరు గుర్తుంటే మన ఇక్కడ ఒక ప్రెస్ మీట్ అయింది, అక్కడ నేను చెప్పాను జనాలు ఏడుస్తూ రారు బయటకి, నవ్వుతూ రారు, ఒక సంతృప్తితోటి బయటకు వస్తారని చెప్పాను. That is the feeling everyone is coming with and I'm so happy that I'm right. ఆ ఉన్న ఇద్దరు ముగ్గురు ఎలా మాట్లాడారంటే, ఒకడు విలియం క్యారెక్టర్ ఉత్తుత్తునే అమ్మాయికి ముద్దు పెడుతున్నాడు, నేను నాకు నచ్చట్లేదు, ఆ అమ్మాయికి నచ్చకుండా ముద్దు పెడతాడు. ఆ అమ్మాయి నేను ముద్దు పెడతానని చెప్పినప్పుడు మా అమ్మ చూస్తుంది అంటదే కానీ నాకు ఇష్టం లేదని ఒకసారి కూడా అందు. దొంగ మొహం సార్, దానికి కావాలి ముద్దు, వాళ్ళ అమ్మ చూస్తారు భయం అంతేగాని. సో అండర్లైన్లో చాలా స్ట్రాంగ్గా రాసుకున్నారు ఈయన, because he being he someone who respects women a lot. And నా దగ్గరికి కథ వచ్చినప్పుడు కూడా వీళ్ళు అల్లరి చిల్లరగా చిన్నతనంలో చేసేవి అవి జెన్యున్గా అందరి లైఫ్లో ఉంటాయి. That does not mean we don't respect women, it just means we're showing the true self of life. So అలా మేము వెళ్ళాం. కానీ it's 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 a film. నాకు for me it's it's life. Committee Kurrollu is life.
Yes. అయితే యాక్చువల్గా ఈ సినిమా అంటే ఇంకొక నాలుగు రోజుల్లో పెద్ద సినిమాలు నాలుగు రాబోతున్నాయి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది, బట్ అది లాంగ్ వీకెండ్ కూడా కదా. సో మరి కొంచెం గ్యాప్ ఉంటే బాగుండేదేమో ఆ నాలుగు సినిమాలకి దీనికి బిఫోర్ వీక్ రిలీజ్ అయితే బాగుండేదేమో అనే ఒక ఒక చిన్న మాట కూడా వినిపిస్తుంది. మరి బిజినెస్ పాయింట్ ఆఫ్ యాంగిల్లో అదంతా ముందు అనుకున్నారా ఊహించినట్టుగానే?
యాక్చువల్గా అండి ఈ సినిమా మేము జూలై ఎండ్లో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేసాం. కానీ నవంబర్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉంది, తర్వాత ఏమో వాళ్ళు థర్టీ ఇయర్స్కి రావాలి. మేము ఎయిటీన్ ఇయర్స్ ఏదైతే ఉందో ఆ జాతర స్టార్ట్ చేసాం మధ్యలో అప్పుడు మనకి అమలాపూర్లో పెద్ద తుఫాన్ వచ్చింది. ఏదైతే జాతర సెటప్ గిటప్ అంతా చేసాం మొత్తం అంతా పడిపోయింది. అది ఊర్లో గోదావరి, ఇప్పుడైతే మొన్న వరదలకు టోటల్గా మునిగిపోయింది. ఆ గోదావరి గట్టులో ఒక పెద్ద చెట్టు ఉంటుంది, అక్కడ జాతర ప్లాన్ చేసాం. మేము నాలుగు రోజుల తర్వాత వెళ్తే మొత్తం ఫుల్ వాటర్తో ఉంది. అక్కడ గోదావరి జిల్లాలో ఏంటంటే మనలాగా హైదరాబాద్ లాగా ఇవాళ వర్షం వస్తే రెండో రోజు భూమిలోకి వాటర్ వెళ్ళదు, అంటే అది తా- నేల యొక్క ఇదే ఇది, అది ఒక వన్ వీక్ కానీ సెట్ అవ్వదు. మేము మొత్తం యూనిట్ అంతా దానికోసం వన్ వీక్ చేయలేక మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వెళ్ళాం. దానివల్ల ఏమైంది, మనకు almost fifteen to twenty days మేము ఏదైతే షెడ్యూల్ అని ప్లాన్ చేసామో అది మాకు అయిపోయింది. బట్ అలాగే ఫస్ట్ సినిమా ఇంత పెద్ద టెక్నీషియన్స్ ఇంత టెక్నీషియన్ చేసినప్పుడు దాన్ని మేము హరియప్ చేయడం ఇష్టం లేదు. డైరెక్టర్ అప్పటికే అనుకున్నాం ఏదో కొంత చేద్దాం హరియప్ చేద్దాం అనుకున్నాం, కానీ క్వాలిటీ ఎందుకంటే కొత్త వాళ్ళతో చేస్తాము, క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో చేస్తాం. దానివల్ల మేము యాక్చువల్ మ్యాక్సిమం సెకండ్ కానీ అట్లీస్ట్ సెకండ్ కన్నా వద్దాం అనుకున్నాము. మాకు మిగతా అట్ల వాళ్ళు కూడా ఏంటంటే అది నైన్త్కి వచ్చింది. బట్ లక్కీగా మేము కూడా ఏంటంటే జనవరి ఫిఫ్టీన్త్ పుష్ప వచ్చేస్తుంది అంటే నా ఐడియా ఈ సినిమాల గురించి కాదు, అప్పుడు మేము చేసిన ఫిఫ్టీన్త్ పుష్ప ఉంది. అంత పెద్ద సినిమా ఉన్నప్పుడు మనం అంత దగ్గర రావడం కరెక్ట్ కాదు అనుకున్నాము. అనుకుని ఇప్పుడు ఇంకో రెండు సినిమాలు వచ్చినాయి.
ఓకే, వంశీ గారు.
I'll I actually add to what he told. ఒకసారి అండి, బిజినెస్ పర్స్పెక్టివ్ అన్నారు. సో I think మన వాళ్ళు, అంటే తెలుగు ఆడియన్స్ ఏంటంటే, వరదలు వస్తున్నా సరే కంటెంట్ బాగుంటే పడవలు వేసుకుని వెళ్ళిపోతారు సినిమాకి. అండ్ ఎస్పెషల్లీ ఇంకొకటి ఏంటంటే, uh, ఈ ఇయర్ స్టార్టింగ్లో మీరు చూసారు ఆల్రెడీ హనుమాన్ ఎలాంటి వండర్స్ క్రియేట్ చేసిందో అన్ని బిగ్ ఫిలిమ్స్ మధ్యలో వచ్చి. So and we're very confident this will be a three week run film easily that. And ఇది డిస్ట్రిబ్యూటర్స్ చెప్తున్నారండి. So this is not, I mean, whoever our team is. So basically they are saying this will definitely go for more than three weeks and we're very thankful that this film is given to us అని చెప్తున్నారు. So I think we're very happy in terms of business.
Vamsi గారు,
Hi sir.
Hello అండి.
Hello.
చాన్నాళ్ళ తర్వాత ఒక చిన్న ఫిలిం చాలా ఎక్సైట్ చేసింది. నేను రాత్రి మీతో మాట్లాడాను కూడా కాల్ చేసి.
అవును సార్, అవును sir. Thank you sir, thank you sir, thank you so much.
Firstly cinema first one అవర్లో వచ్చే నాస్టాలజిక్ మూమెంట్స్ చాలా బాగా బ్లెండ్ చేశారు. ఇంటర్వెల్లో యాక్చువల్లీ ఆ సీక్వెన్స్, ఆ బ్రిడ్జ్ సీక్వెన్స్ కానీ, అక్కడ కొన్ని టెక్నికల్ పాయింట్స్ కానీ, camera work కానీ చాలా బాగా చేశారు.
Sir,
అక్కడ మ్యూజిక్ కూడా బాగా చేసుకున్నారు.
అవును సార్.
సెకండ్ హాఫ్లో కూడా సత్య దగ్గరికి వెళ్ళే సీన్స్ కానీ కొన్ని కొన్ని చాలా బాగా రాసుకున్నారు.
Sir,
ఫస్ట్ని చాలా చాలా ఎంజాయ్ చేసిన మూవీ చాన్నాళ్ళ తర్వాత.
thank you sir,
చాలా తక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళినా సరే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
thank you sir.
And ఇంకొకటి బాగా నచ్చింది నాకు పాయింట్ ఏంటంటే, యాక్చువల్ క్వశ్చన్లు అడగడం మానేసి నాకు ఏం నచ్చిందో చెప్తున్నాను.
Thank you so much sir. Actually మాకు నచ్చుతుంది ఇది.
మాకు ఇది చాలా అరుదు, సో ప్లీజ్ చెప్పండి.
సో అంటే క్యాస్టిజం గురించి, రిజర్వేషన్స్ గురించి చాలా సెన్సిటివ్ పాయింట్స్. అండ్ ఏంటంటే చాలా యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా యూజ్ చేసుకోగలిగిన పాయింట్స్. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎంతవరకు యూజ్ చేసుకోవాలో అంతవరకే యూజ్ చేసుకున్నారు. You could have easily made that ఒక కాంట్రవర్షియల్ ఫిల్మ్ లాగా ఒక రిజర్వేషన్స్ పాయింట్ని ఇంకొంచెం ఎక్కువ స్ట్రెస్ చేసి దాంట్లో డిబేట్స్ జనరేట్ చేయొచ్చు, లేకపోతే ఒక కాన్ఫ్లిక్ట్స్ జనరేట్ చేయొచ్చు. బట్ ఏంటంటే చాలా తక్కువ ఎక్కడ ఆ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేయడానికి యూజ్ చేసుకున్నారు, బట్ ఎక్స్ప్లాయిట్ చేయలే. అది బాగా నచ్చింది.
సార్, అవును sir, thank you sir.
Yeah and Niharika గారు ఇందాక అన్నట్టు ఏంటంటే చాలామంది సెకండ్ హాఫ్ గురించి చెప్తున్నారు. సెకండ్ హాఫ్ మోస్ట్లీ నాకు చాలా వరకు నచ్చింది. చాలామందితో పాటు నా ఒపీనియన్ ఏంటంటే ఆ పాలిటిక్స్ బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ కాకుండా ఈ జాతర ఎక్కడైతే సత్యని కన్విన్స్ చేయడం, ఆ జాతర చేయడం అక్కడతో ఎండ్ చేసి ఉంటే సినిమా ఇంకా బాగుండేది, అంటే ఇంకా బెటర్ హై అయ్యేది అని అనిపించింది. దాని గురించి ఏం చెప్తారు?
Sir
Going back if you have a chance, ఇప్పుడు ఎంతమంది ఇన్ని రకాలుగా చెప్తున్నారు కాబట్టి ఏమనిపించింది అక్కడ ఏదైనా చేంజ్ చేసుకోగలిగి ఉండేవారా?
sir లేదు సార్, యాక్చువల్లీ మేము దాని గురించి స్టాండ్ అయ్యే ఉన్నాం ఇప్పటికీ. ఎందుకంటే మొదట కథ మొదలయ్యేది ఊరు జాతర గురించి, జాతర తర్వాత వచ్చే ఎలక్షన్స్ గురించి. మనం జాతర పూర్తి చేయకుండా ఎలక్షన్స్కి వెళ్ళలేమని ముందు నుంచి చెప్తానే వచ్చాం సినిమాలో. Because of high moments, ఆ క్యారెక్టర్కి, సుబ్బు అనే క్యారెక్టర్కి, సత్య అనే క్యారెక్టర్కి, ఫ్రెండ్షిప్కి మధ్యలో ఉన్న హై మూమెంట్స్ వల్ల అది ఒక ఒక.